ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. నేటి దినము దేవుడు సియోనులో నుండి మనకందిస్తున్న తన పరిశుద్ధమైన వాక్కును ధ్యానించుకుందాం. ముందుగా నేటి దిన వాగ్దానమును చదువుదాం. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 24వ వచనం. వారికి ఇలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఎంత అద్భుతమైన మాట కదా! వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను అంటున్నాడు. మరి చాలా చోట్ల నన్ను ప్రార్థించండి, నాకు మొరపెట్టండి, నాకు మొరపెడితే నేను ఉత్తరం ఇస్తాను ఎందుకు చెప్పాడు? ఇక్కడేమో వేడుకొనక మునుపే వారికి ఉత్తరం ఇస్తాను అన్నాడు కదా. ఈ మాటను గురించి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్దవాడి పేరు పార్కర్, చిన్నవాడి పేరు రిచర్డ్. రిచర్డ్ అనుకునేవాడు, మా నాన్నకు ఎప్పుడు పార్కర్ అంటేనే ఇష్టం, పెద్ద కొడుకు అంటేనే ఇష్టం అనుకునేవాడు. తన తండ్రితో మాట్లాడడం కూడా మానేశాడు. ఎందుకో తెలుసా? ఒకానొక సమయంలో పార్కర్, రిచర్డ్ ఇద్దరు గొడవ పడుతుంటే వాళ్ళ నాన్న వచ్చి తప్పు ఎవరిది అని కూడా అడగకుండా రిచర్డ్నే ఎక్కువగా కొట్టాడు. ఆ రోజు నుంచి రిచర్డ్ నాన్నతో మాట్లాడడం మానేశాడు. ఏదైనా అవసరం ఉంటే వెళ్ళి తల్లికే చెప్పేవాడు. తల్లి వెళ్ళి నాన్నకు చెప్పినప్పుడు, ఇదిగో రిచర్డ్కి పలానా అవసరం ఉంది, పలానా స్కూల్ ఫీజు కట్టాలి, టూర్కి వెళ్ళాలి అని అడుగుతున్నప్పుడు తండ్రి అనేవాడు, నువ్వెందుకు అడుగుతున్నావు, రిచర్డ్ని నా దగ్గరికి డైరెక్ట్గా వచ్చి అడగమను అనేవాడు. కానీ రిచర్డ్ మాత్రం వచ్చేవాడు కాదు. ఎందుకో అలిగాడు కదా, మాట్లాడేవాడు కాదు. ఏ విషయమైనా తండ్రి మాత్రం తల్లితో ఏమనేవాడంటే, రిచర్డ్ని నా దగ్గరకు వచ్చి అడగమను అడిగేవాడు కాదు. తల్లే ఏదో ఒక విధంగా మొత్తానికి మేనేజ్ చేసి రిచర్డ్కు సర్ది చేస్తూ ఉండేది. అయితే వినండి, ఒక రోజున రిచర్డ్ స్కూల్లో ఉన్నప్పుడు బ్రేక్ టైంలో తన క్లాస్ రూమ్లో టీచర్ యొక్క ల్యాప్టాప్ అక్కడ ఉంది. తను సరదాగా ఉంటుందని గబగబా ఆ టీచర్ ల్యాప్టాప్ తీసుకొని కారిడార్లోకి వచ్చి నిలబడ్డాడు. ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాడు. తన క్లాస్ ఉన్నది సెకండ్ ఫ్లోర్లో. తన కారిడార్లో నిలబడి దాన్ని చూస్తూ ఏదో ఆన్ చేయబోతున్నాడు. ఎందుకో అనుకోకుండా బై మిస్టేక్ అది ల్యాప్టాప్ అక్కడి నుంచి కింద పడిపోయి, సెకండ్ ఫ్లోర్ నుంచి కింద పడిపోయి విరిగిపోయింది. టీచర్కి ఈ విషయం తెలిసింది. రిచర్డ్ని పిలిచి బాగా కొట్టారు. అంతేకాదు, ఈ ల్యాప్టాప్కి అయ్యే ఖర్చు అంతా తీసుకురావాలి నువ్వు, రేపు వెళ్ళి మీ నాన్నని తీసుకురాపో అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది.
రిచర్డ్ కూడా ఇంటికి వెళ్ళి చాలా భయం భయంతో వెళ్ళాడు ఇంటికి. తల్లి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న అడగాలి, ఏం అడగాలి? తల్లికి భయమేస్తుంది, రిచర్డ్కి భయమేస్తుంది. వాళ్ళ నాన్నగారు వచ్చారు, ఏం చెప్పాలో తోచట్లేదు. రిచర్డ్ అనుకున్నాడు ఇంకా నా పని అయిపోయింది అనుకున్నాడు. వాళ్ళమ్మ మొదటిగా వెళ్ళి రిచర్డ్కి ఏదో డబ్బులు కావాలంట, అవసరం ఉందంట అన్నది. అంటే తండ్రి అన్నాడు మరలా, నువ్వెందుకు అడుగుతున్నావు, రిచర్డ్ని నా దగ్గరికి వచ్చి అడగమను అన్నాడు. రిచర్డ్ భయం భయంతో వాళ్ళ నాన్న గదిలోకి వెళ్ళాడు. వెళ్ళి, నాన్న ఇలా మా టీచర్ ల్యాప్టాప్ పడేశాను, దాన్ని కట్టాలి అని ఇవన్నీ చెప్పాలని ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళాడు. ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. వెళ్ళి నాన్న అని పిలిచాడు. పిలిచిన మరుక్షణమే, ఆ రిచర్డ్ నాకు తెలుసు, ఉండు నాన్న అని చెప్పి వెంటనే గబగబా బ్యాగ్లో నుంచి కొంచెం డబ్బు తీసి, వేల రూపాయలు తీసి టేబుల్ మీద పెట్టి, ఇదిగో రేపు వెళ్ళి మీ టీచర్కి కావాల్సిన ఆ డబ్బు కట్టేద్దాం, నువ్వేం భయపడకు, సరేనా, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్తున్నాడు. రిచర్డ్కి ఏం అర్థం కాలేదు. ఇదేంటి నాన్న, నీకు జరిగిన విషయం తెలుసా? నాకు తెలుసురా, నీకు జరిగిన విషయం నాకు తెలుసు, ఏం భయపడకు, రేపు వెళ్ళి మాట్లాడదాం అంటున్నాడు. మరి నీకు జరిగిన విషయం తెలిస్తే నువ్వు నన్నేం తిట్టట్లేవే, పైగా ఇందాకే కదా అడిగావు వాడినే వచ్చి అడగమని, నేను ఏమి చెప్పక మునిపే డబ్బు తీసిస్తున్నావు, నాకేం అర్థం కావట్లేదు నాన్న అంటే వాళ్ళ నాన్న అన్నాడు, రే ప్రతిసారి వచ్చి నిన్నే వచ్చి డైరెక్ట్గా ఎందుకు అడగమన్నా తెలుసా, నువ్వు అడిగిన తర్వాత బాగా అడుగుతావా లేదా చూసి ఇద్దామని కాదు, నువ్వు నాతో మాట్లాడి చాలా రోజులు అయిపోయిందిరా, నువ్వు నాతో మాట్లాడితే చాలు, వచ్చి నాన్న అని పిలిచి చాలా రోజులు అయిపోయింది, మాట్లాడితే చాలు, నీకేం కావాలో నాకు తెలుసు నాన్న, ముందుగానే ప్రతి విషయం నీ గురించి నాకు తెలుసు అని చెప్పాడు. ఎంత గొప్ప తండ్రి ప్రేమ కదా. ఇప్పుడు ఇక్కడ వాక్యంలో కూడా మనం అటువంటి తండ్రి ప్రేమే చూస్తున్నాం. ఆయన అంటున్నాడు, మీరు అడగక మునిపే నేను ఇస్తాను. దేవుడు చెప్పాడు, మీరు అడగక మునిపే తండ్రికి మీకు అక్కరగా ఉన్నవేవో తెలుసు. మరెందుకు అడగమంటున్నాడు? మరెందుకు ప్రార్థించమంటున్నాడు? ఎందుకంటే ఆ ప్రార్థన ద్వారా నువ్వు వచ్చి ఆయనతో సహవాసం చేస్తావని, ఆయనతో కాసేపు గడుపుతావని ఆశపడుతున్నాడు, ఆరాట పడుతున్నాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చి ఎంతో ప్రాక్టీస్ చేసుకున్నాడు. నాన్న, నేను పాపం చేశా, నీ దగ్గర కుమారుడుగా ఉండడానికి నేను సరిపోను, పనోడ్లాగా పెట్టుకో అని ఏవేవో చెబుతుంటే తండ్రి ఏమీ వినిపించుకోలేదండి. కుమారుడు అడగలేదు.
నాకు ఉంగరం పెట్టి మరలా వస్త్రాలు తొడిగించు, ఏం అడగలేదు. అడగక మునుపే తండ్రి తన దగ్గరకు తిరిగి వచ్చిన కుమారుణ్ణి దగ్గర తీసుకొని అన్నీ ఇచ్చేశాడు. మన దేవుడు అడగక మునుపే అన్ని ఇవ్వడానికి ఇష్టపడే దేవుడు. అయితే మరెందుకు రావట్లేదు? అయితే ఆయన కోరుతున్న సహవాసం ఆయనకు నీ దగ్గర నుంచి దొరకట్లేదు. ఆయన నువ్వు దగ్గరకు వస్తే చాలు, ఆయనతో గడిపితే చాలు, ఆయనకు ప్రియముగా ఉంటే చాలు అని ఆశపడుతున్నాడు. 127వ కీర్తన 2వ వచనంలో తన ప్రియులు నిద్రించుచుండగా వారికి ఇచ్చేదనని చెప్పాడు. నువ్వు నిద్రపోతున్నప్పుడే నువ్వు పొద్దున్న లేచేసరికి ఆదాముకు అవ్వ విషయంలో సర్ప్రైజ్ ఇచ్చినట్లుగా ఎన్నో సర్ప్రైజ్ ఇవ్వడానికి ఇష్టపడుతున్న దేవుడు. నువ్వు ఆయనకు ప్రియముగా ఉంటావా? ఆయనకు దగ్గరగా ఉంటావా? దానియేలుతో అన్నాడు, నువ్వు బహుప్రియుడవు కాబట్టి నీవు ప్రార్థించిన మొదటి రోజే జవాబు ఇవ్వబడింది. ఇది ఆశపడుతున్న దేవుడు. నువ్వు వచ్చి ప్రతిదాన్ని కరెక్ట్గా చెప్పాలి, కరెక్ట్గా అడగాలి, లేకపోతే నేను ఇవ్వను అనే దేవుడు కాదు మన దేవుడు. నువ్వు ఆయనతో సహవాసం చేస్తున్న వాడివైతే, ఆయనకు దగ్గరగా వస్తున్న వాడివైతే, నీవు అడగక మునుపే నీ ప్రతి అవసరత నీకు ఇవ్వాలని ఆశపడుతున్న దేవుడు. అందుకే ఇక్కడ రాసిన మాట, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. ఈ మాట మన జీవితంలో నెరవేరినట్లు ఆయనతో సహవాసం చేద్దామా? ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, రిచర్డ్ తన తండ్రి యొక్క మనసును చూడగలిగాడు, తెలుసుకోగలిగాడు. అయ్యా, అలాగే ప్రతిసారి నువ్వు అడగండి, ప్రార్థించండి అంటుంటే మాకు అర్థం కాలేదు. మేమేదో కరెక్ట్గా అడగాలని, అద్భుతంగా అడగాలని కాదు, అలా అడుగుతూ అలా ప్రార్థిస్తూ అయినా మీ సన్నిధికి వచ్చి సహవాసం చేస్తామని కోరిన దేవుడవు. అట్టి సహవాసంలో మేమందరము కలిగి ఉండడానికి మేము వేడుకొనక మునిపే మా ప్రతి అక్కని తీర్చే దేవుడవు కదా. మేము భూమి మీదకి రాక మునిపే మాకు కావాల్సిన తల్లిదండ్రులను, మాకు కావాల్సినటువంటి వనరులను నువ్విచ్చిన దేవుడవయ్యా. ముందుగానే ఆలోచిస్తున్న దేవుడు గుర్తించి నీతో సహవాసం చేసే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు తన సహవాసమునందు నిన్ను నన్ను మనందరినీ నిలుపునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.